పేదల సేవలో బాదంపూడి ట్రస్ట్. పేద, బడుగు, బలహీన వర్గాల యువత అభివృద్ధి సేవే లక్ష్యంగా బాదంపూడి చారిటబుల్ ట్రస్ట్ సేవలందిస్తుంది. ట్రస్ట్ వ్యవస్థాపక చైర్మన్ బాదంపూడి రమేష్ బాబు 2 శతాబ్దాలుగా మేదినరావుపాలెం, ధర్మారావుపేట, కొవ్వలివారిగూడెం, రామారావుగూడెం, శ్రీరామవరం, ఏలూరుతో పాటు శివారు గ్రామాల్లో సంస్థ సేవలను కొనసాగిస్తున్నారు. వృద్ధులకు దుప్పట్లు, చీరలు, యువతకు క్రికెట్ కిట్లు, కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో వాటర్ ఫిల్టర్లు, ఫ్యాన్లు అందించారు. కొన్ని శివారు ప్రాంతాల్లో పేద విద్యార్థులకు ఫీజులు కట్టి పుస్తకాలు అందజేయటం, ఉన్నత పాఠశాలలో మధ్యాహ్నం భోజనం ఆగిపోతే వందలాది మంది విద్యార్థులకు ట్రస్ట్ తరపున భోజన సదుపాయం కల్పించడం జరిగింది. విద్య పట్ల బాదంపూడి రమేష్ బాబుకు ఉన్న మక్కువ ఔన్నత్యాన్ని చాటుకున్నారు. అగ్ని ప్రమాదాలు, సహజ మరణాలు, శుభకార్యాలు ఇలా తన వంతు ఎన్నో సహాయ సహకారాలను ఏదో గ్రామంలో ఏదో చోట 2 శతాబ్దాలుగా చేస్తూనే ఉన్నారు. ఒక పక్క సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేస్తూనే మరో పక్క దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు ప్రధాన అనుచరుడుగా, మండల తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీకి సేవలందిస్తున్నారు. బాదంపూడి ట్రస్ట్ ద్వారా అందజేస్తున్న సేవ సహకారాలు, టీడీపీ మండల నేతగా చేస్తున్న కృషిని పలువురు రాజకీయ నాయకులు, అధికారులు, ఉద్యోగులు, సామాజిక, విద్య, వైద్య, ఆధ్యాత్మిక రంగాల ప్రముఖులు ట్రస్ట్ అధినేత రమేష్ బాబును, ఆయన సేవలను కొనియాడుతున్నారు.